దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికి శుభావందనం తెలియజేస్తున్నాను. కొన్ని మాటలు దేవుని వాక్యం నుంచి మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనం వాక్యం చెప్తుంది, నమ్మకమైన వానికి దీవెనలు మెండు. నమ్మకత్వం అనేది చాలా ప్రాముఖ్యమైనది. క్రైస్తవులముగా అనేక పర్యాయములు మనము నమ్మకత్వాన్ని మర్చిపోయి జీవిస్తూ ఉంటాం. ఈ క్రైస్తవ జీవిత యాత్రలో నమ్మకత్వం అనేది ఎంతో ప్రాముఖ్యమైనది. దేవుని రాజ్యము ఒక యజమాని తన పనివారికి భోజనం పెట్టమని ఇంకొక అధికారికి అధికారం అప్పజెప్పి పోయిన సంగతి మరి యేసు ప్రభులు వారు ప్రస్తావించారు. ఏ దాసుడైతే తన ప్రజలను కొడుతూ సరిగా జీ నడుచుకోడో అతనికి శిక్ష అని బైబిల్ చెప్తుంది. ఏ దాసుడైతే తన యజమాని వస్తాడని తెలిసి తన పనిని జాగ్రత్తగా నిర్వహిస్తాడో ఆ అధికారికి దేవుడు దీవెనలు ఇస్తాడని వాక్యం చెప్తుంది. అంటే అదంతా కూడా దేవుని రాజ్యం అంతా కూడా నమ్మకస్తులతో నింపబడుతుంది. మనము నమ్మకంగా లేకపోతే దేవుని శిక్షను ఎదుర్కోవాల్సి వస్తుంది. So my brother, my sister, I want to encourage you. The kingdom of God is all about being faithful to God, being faithful to the calling that you have been called with. మనం ఏ పిలుపుతో పిలువబడ్డామో, ఏ పని కొరకు పిలువబడ్డామో ఆ పని విషయంలో నమ్మకంగా ఉండాలి. అయితే వాక్యం చెప్తుంది మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిది వచనంలో, మరి తన కుమారుని యొక్క సహవాసమునకు పిలిచిన వాడు తండ్రి అయిన దేవుడు నమ్మదగినవాడు. ఎక్కడ దేవుని నమ్మకత్వాన్ని మనం అనుభవిస్తామంటే సహవాసములో. హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయం రెండవ వచనంలో వాక్యం చెప్తుంది, వారికి ప్రకటించిన విధముగా మనకును వాక్యం ప్రకటించను, కానీ వారు విన్నవారు విన్నవారితో సహవాసం చేయలేదు కాబట్టి వాక్యము వారి విషయంలో నిష్ప్రయోజనమైనదని వాక్యం చెప్తుంది. అంటే నువ్వు వాక్యం విన్న తర్వాత అది నీలో ఫలించాలంటే నీవు నేను కూడా మరి దేవుని అందు విశ్వాసం ఉంచే విశ్వాసులతో కలిసి సహవాసం చేయాలి. అనేక మంది క్రైస్తవులకు చాలా వాక్యం తెలుసు, కానీ సహవాసం అన్యులతో చేస్తున్నారు. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుని కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం ఆనందించు దివారాత్రం దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు అని రాసింది. కాబట్టి ఆ ధన్యమైన జీవితం జీవించాలంటే మంచి సహవాసంలో మనం ఉండాలి. కాబట్టి వాక్యంలో అపోస్తలుల కార్యములు రెండు నలభై రెండులో నలభై ఏడు నలభై రెండులో వాక్యం ఏం చెప్తుందంటే, మరి వారు విశ్వాసం ఉంచిన వారు అపోస్తుల బోధ అందును, మరి సహవాసం అందును, రొట్టె విరుచుటందును, ప్రార్థన అందును ఎడతెగక ఉండిరి అని రాసింది. ఇంకా దాని తర్వాత వచనంలో తదుపరి వచనం నలభై మూడవ వచనంలో ఏమని రాసిందంటే, మరి ఇది ప్రకారం అందరి యందు దేవుని యందు దేవుని యొక్క భయము కలిగి ఉండినని రాసింది. తర్వాత అపోస్తుల చేత అనేక అద్భుతములు సూచకలు జరిగిన రాసింది. కాబట్టి సహవాసంలో ఉంటే, రొట్టె విరుచుట్లో ఉంటే, ప్రార్థనలో ఉంటే, మరి అపోస్తుల బోధలో మనం నిలబడి ఉంటే మన జీవితంలో దేవుని భయము మనలో ఉంటుంది. ఎప్పుడైతే దేవుని భయం మనలో ఉంటుందో అప్పుడు మనము ఆశీర్వదించబడతాము. సూచక్రియలు, అద్భుతాలు మన జీవితంలో జరుగుతాయని గమనించాలి. ఇంకా దేవుడు వాక్యం చెప్తుంది విలాప వాక్యంలో మూడు ఇరవై మూడులో, ఆయనకు మన యెడల నూతనముగా అనుదినము వాత్సల్యత కలుగుచున్నది, నీవెంతైనా నమ్మదగిన వాడు అని చెప్తుంది. అంటే ప్రతిరోజు దేవుడు మనల్ని గురించి ఆలోచించినప్పుడు మన మీద జాలి కలిగి దేవుడు మనల్ని మరి ఇంకా దీవించాలి, ఇంకా బాగు చేయాలని ఆశపడుతున్నాడు. కాబట్టి దేవుని బిడ్డ, దేవుని యొక్క వాత్సల్యత మీద పనిచేయాలంటే, ఆయన నమ్మకత్వాన్ని మనం పొందుకోవాలంటే మనము ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా జీవించాలి. ఎందుకంటే ఆయనకి ఇష్టమైన బిడ్డలకు మాత్రమే భూమి మీద సమాధానం, అందరికీ కాదు సుమి. దేవతలు ముందే చెప్పారు యేసయ్య పుట్టినప్పుడు లూకా సువార్త రెండవ అధ్యాయం పద్నాలుగో వచనంలో. ఇంకా వాక్యంలో యేసు ప్రభుల వారు లేకపోతే తండ్రి దేవుడు ఎక్కడ నమ్మకత్వాన్ని మనకు చూపిస్తాడంటే మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనంలో ఏమని రాసిందంటే, మనము పాపం లేని వారు మనం చెప్పుకునేలా మనల్ని మనమే మోసపుచ్చుకుందాము, ఆయన మనలో సత్యం ఉండదు. మన పాపం మనం ఒప్పుకునేలా ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును అని రాసి ఉంటుంది. కనుక ఆయన ప్రతి పాపం నుంచి సమస్త దుర్నీతి మనం పవిత్రపరచని వాక్యం చెప్తుంది. కాబట్టి దేవుడు నమ్మదగిన వాడు ఎప్పుడు అంటే సరి అయిన పశ్చాత్తాపంలో మనం జీవించినప్పుడు దేవుని నమ్మకత్వం మనం చూస్తాం. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ నమ్మకత్వం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. అందుకే నమ్మకమైన వానికి దీవెనలు మెండు. నీ జీవితంలో, నా జీవితంలో మనము అనేక దీవెనలు పొందుకోవాలంటే దేవునికి నమ్మకం ఉండాలి. బలా నమ్మకమైన మంచి దాసుడా, నమ్మకమైన మంచి దాసుడా అంటాడు. కొంచెం వాటి మీద, కొన్ని వాటి మీద నువ్వు నమ్మకంగా ఉన్నావు కాబట్టి అనేక వాటి మీద అధికారం కలిగి అంటాడు. ఈ అధికారం అనేది నమ్మకత్వం ద్వారా వస్తుందని మనం గమనించాలి. యోసేపు అనేవాడు తండ్రికి ఇష్టమైన బిడ్డగా జీవించాడు. తన అన్నలు చేసే అవినీతి పనులు తండ్రికి ఆయన మరి చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. అలాగే ఈ యోసేపు అనేవాడు తన అన్నల చేత ద్వేషించబడ్డాడు, గుంటలో వేయబడ్డాడు, అమ్మబడ్డాడు, మళ్ళీ అమ్మబడ్డాడు. తర్వాత ఒక పోతీఫర్ గారి ఇంట్లో, రాజదేహ సంరక్షకుల అధికారి ఇంట్లో అతను పనిచేస్తున్నాడు. పనిచేస్తున్నప్పుడు అక్కడ అతని చేతికి తాళం చెవులు వచ్చాయి. అతను నిందొచ్చినా మళ్ళీ చెరసాలలో వేసిన చెరసాలలో నమ్మకంగా ఉన్నాడు. అతని చేతికి చెరసాల తాళం చేతులు వచ్చాయి. తర్వాత దేవుడు అతన్ని ఇంకా అభివృద్ధిపరిచాడు, ఉన్నత స్థితికి హెచ్చింపజేశాడు. దేశము తాళం చేతులు ఆయన చేతికి వచ్చాయి. ఫరో రాజును మాత్రమే నేను, మిగతా నువ్వే చూసుకో అని మరి ప్రధానమంత్రి హోదాలో యోసేపు ఎనభై సంవత్సరాలు పాలించాడు. ఇశ్రాయేలు ప్రవక్తలు రాజులు నలభై సంవత్సరాలు పాలిస్తే మరి యోసేపు ఒక్కడు ఎనభై సంవత్సరాలు పాలించాడు. అంత మాత్రమే కాదు, అందరి ఇళ్లలో నుంచి ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలలో యాకోబు పిల్లల్లో నుంచి ఒక ఒక కుటుంబం నుంచి ఒక గోత్రం వస్తే యోసేపు ఇంటి నుంచి రెండు గోత్రాలు వచ్చాయి. మనష్షే, ఎఫ్రాయిం అని రెండు గోత్రాలు. ఎందుకంటే రెండింతల ఆశీర్వాదం. దేవుని బిడ్డ, నమ్మకమైన వానికి దీవెనలు మెండంటే ఇది అర్థం. కాబట్టి మనం నమ్మకత్వాన్ని కలిగి ఉందాం. ఆయన మనం పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు, నీ చేయి విడువాడు, నిన్ను విడువాడు, నీతో ఉంటాడు. కొన్ని కష్టాలు వస్తాయి, సమస్యలు వస్తాయి, కానీ ఈ నమ్మకత్వం అనేది దేవుని యొక్క అనేకమైన వనరులు మనకు విప్పబడడానికి సహాయపడుతుంది. అటువంటి నమ్మకత్వమైన నమ్మకమైన జీవితము యేసు నామములో మనకు దేవుడు దయచేయుగాక. ఆమేన్. ప్రేమగల మా పరలోకపు తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డను దీవించండి, నమ్మకమైన జీవితం దయచేయండి. నీ యొద్ద బలా నమ్మకమైన మంచి దాసుడా దాసుడా అనే ఆ కితాబును పొందుకుంటకు ఈ ప్రార్థనతో ఏకీవిస్తున్న ప్రతి బిడ్డను సిద్ధపరచమని, నన్ను సిద్ధపరచమని ప్రార్థిస్తూ వందనాలు చెల్లిస్తూ యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen. God bless you.